అర్థం చేసుకోవాలని.
ఏ నువ్వు కొద్దిగా వెనక్కి పెట్టు బా.
ఫ్రీ అయిపోద్ది.
మేడం ఇటు చూడండి. ఇటు చూడండి సార్. సేపు ఎందుకు నవ్వుతున్నా? నాకు దవడల్లోంచే ఊసిన. ఇక్కడ ఆడొద్దామని ఆగిన.
మన సోదరుడు లీలా వంశీ గారి దంపతులు ఈ గణేష్ ఉత్సవ కమిటీ గణేష్ చౌరస్తా ఏరియాలో సూర్యాపేట పట్టణంలోనే ఒక తలమానికగా ఈ యొక్క కార్యక్రమాన్ని మనందరి ఒక గర్వకారణం కూడా మనందరి కూడా ఒక గర్వకారణం అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మహిళా సోదరి మండు మొన్ననే పది రోజులు వినాయకుని యొక్క నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అనేక కార్యక్రమాలు నిర్వహించి చాలా భక్తి శ్రద్ధలతోటి ఆ తొమ్మిది రోజుల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఇప్పుడు తెలంగాణ సంస్కృతి అంటేనే మనందరికీ మహిళలకు గుర్తొచ్చేది బతుకమ్మ, తెలంగాణ పండుగ అంటే గుర్తొచ్చేది దసరా. మరి దసరా ఒక్కరోజు ఆనందపడతాం కానీ ఇది దాదాపు గతంలో బొడ్డెమ్మ నేను కూడా వెళ్ళలేదు, కానీ సూర్యాపేట పట్టణంలో ఒకటి రెండు వార్డులో ఏం చేస్తారో కానీ ఇక్కడ విద్యానగర్లో మాత్రం గణేష్ చౌరస్తా ఈ ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరులు అందరూ కూడా చాలా మంచి గొప్పగా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ మరి ఈ రోజు చివరి రోజు అనుకుంటా వాయినాలు కూడా ఇక్కడ ఉన్నటువంటి ముత్తైదువులు అందరికీ కూడా వాయినాలు, అదేవిధంగా అమ్మవారికి కూడా ఈరోజు ప్రసాదాలు తయారు చేయటం కూడా చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా మన వార్డులోనే ఉంటున్నటువంటి ప్రముఖ వైద్యులు డాక్టర్ రామ్మూర్తి గారు, అదేవిధంగా గాయత్రి గారు, వారి దంపతులు, ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరులందరికీ కూడా ఈరోజు వారు చీరలు పంచేటువంటి ఒక కార్యక్రమం, అంటే ఇది ఒక ఆనవాయితీ, మహిళలకు ఒక అన్న చెల్లెలకు పెట్టేటువంటి కార్యక్రమం అనుకోండి. ఆ కార్యక్రమాన్ని అందరూ కూడా ఆహ్వానించి ఆస్వాదించండి. ఎవరు ఏ కార్యక్రమం చేసినా ఇదంతా కూడా మన పండుగ, ఇది మన మనకు సంబంధించినదే తప్ప దాదాపు మనం దాదాపు పదిహేడు సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయక ఉత్సవాలు చేస్తూ ఉన్నాం. ఏ రోజు కూడా మనం ఎక్కడో ఎవరం కూడా ఏ రాజకీయాలు చేయలేదు. ఎవరికి ఏ రాజకీయ పార్టీ ఉన్నా అందరం కలిసిమెలిసి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ బతుకమ్మ పండుగ కానీ రేపు దసరా కూడా అందరూ కూడా ఇంకా తొమ్మిది రోజులు ఉన్నాయి, అసలు కార్యక్రమాలు ఉన్నాయి. ఇంకా ఇప్పుడు బొడ్డెమ్మ పండుగ ఈ తొమ్మిది రోజులు అయిపోయింది. రేపటి నుంచి ఎంగిలి పువ్వు, ఎంగిలి పువ్వు తర్వాత చివరికి సద్దుల బతుకమ్మ వరకు ఇంకా కార్యక్రమాలు కూడా ఉన్నాయి. కనుక మన అందరం కూడా కలిసి ఐకమత్యంతో మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని చెప్పేసి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఐదుగురులో ముగ్గురు వరంగల్కి సంబంధించిన వాళ్ళే, వాళ్ళు చేస్తూ ఉంటారు నగరికల్లో చూసేదాన్ని. పోయినసారి భారతి గారు, సుభాష్ గారు, విమల గారు, ఇంకా చాలా మంది పేర్లు నాకు కంప్లీట్ గా నేను ఇప్పుడు చెప్పలేను. అందరికీ పేరు పేరున ధన్యవాదాలమ్మా. ఎందుకంటే మనం ఒక బతుకమ్మ చేసుకుంటాం కానీ బొడ్డమ్మ అనేది లాస్ట్ ఇయర్ మొదలు పెట్టారు వంశీ గారి ఆధ్వర్యంలో, శ్రీ స్వాతి గారి ఆధ్వర్యంలో కూడా ఈసారి ఇంకా బాగా జరుగుతున్నాయి. మేము ఇక్కడికి వచ్చింది కేవలం మా అమ్మాయి ఇట్లా రోజు ఇట్లా జరుగుతున్నాయని నేను గ్రూప్ లో మీరు పెడతా ఉంటే నేను పంపించేదాన్ని. చాలా బాగా చేస్తారమ్మా. బొడ్డమ్మ అనేది ఎప్పుడు వినలేదు అసలు, అంటే దాని గురించి చెప్పాను. ఆ ఈ సుభాషిణి అమ్మవారు ఇప్పుడు ఆ అమ్మవారికి పక్కన ఈ అమ్మవారు మనకు నిజంగా ఏమంటారు ప్రత్యక్షంగా కనిపిస్తూ చిన్న పిల్లలతో కూడా ఇవాళ చాలా చక్కగా వాయినాలు ఇప్పిస్తూ ఆ గౌరీదేవి నమః ఇవన్నీ అంటుంటే ఏంటంటే పిల్లలకు కూడా ఒక ఆధ్యాత్మికత స్టార్ట్ అవుతుంది వాళ్ళ మైండ్ లో. అంటే చదువు ఒకటే కాదు, ఆటలు ఒకటే కాదు, దేవుణ్ణి కూడా నమ్మాలి, అమ్మవారిని కూడా కొలవాలి. అప్పుడు మనం మనశ్శాంతిగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటామని మన తల్లిదండ్రులు మనకి ఏం నేర్పించినా మనం మన పిల్లలకి అది అందిస్తున్నాం సంస్కృతి. అంతే. ఇందులో ఎలాంటి ఏమంటారు మేమేదో కొత్తగా వచ్చి చేసింది కాదు, ఇది పెట్టిందే సెకండ్ టైము. నేను లాస్ట్ టైం కూడా వచ్చి ఆడినా, ఈసారి కూడా తొమ్మిది రోజులలో మూడో రోజు ఇది వచ్చి ఆడుతూ ఉంటే నాకు ఇష్టం. ఎవరు పిలవకపోయినా వస్తుంటాను. భారతి గారు చెప్తుంటారు అప్పుడప్పుడు, భారతి గారు పిలుస్తుంటారు. మీరందరూ కూడా అమ్మ, మేము నిజంగా కూడా మా డాక్టర్ గారు మీకు ఇప్పుడు అమ్మవారికి ఇచ్చే ఒక తాంబూలం అనుకోండి. మా పెద్దమ్మాయి హైదరాబాద్లో ఒక బొటిక్ నడుపుతుంది, అందుకోసం ఆమె పంపించింది ఈరోజు. వీళ్ళందరికీ ఇవ్వమ్మా, ఎందుకంటే హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్లకు వాళ్ళ అంత కాస్ట్ పెట్టకపోయినా మనకు తోచింది.